చూడండి చేగోడీలు ఎంత బాగున్నాయో, క్రిస్పీగా గుల్లగా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అంత బాగుంటాయి, ఎవరైనా తినేయవచ్చు, అంత బాగుంటాయి. కొన్ని అయితే గట్టిగా ఉంటాయి, ఇవి అలా ఉండవండి. ఎలా చేశానో ఏంటనేది మీరు పూర్తిగా వీడియో చూడండి, అర్థమవుతుంది. మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయండి, తప్పనిసరిగా చూడండి.
Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు సంక్రాంతి పండగ నాలుగో రెసిపీ ఏంటో చూపిస్తాను రండి. చేగోడీలు అండి, శనగపప్పు చేగోడీలు చేసుకుందాము. బియ్యం పిండితో చేసుకుంటున్నాం అనమాట. చాలా బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఎవరైనా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా చేశానో ఏంటో సింపుల్ రెసిపీ అనమాట, చూసేద్దాం రండి. దీంతో ఒక గ్లాసు వరిపిండి తీసుకుంటున్నాను, అలాగే హాఫ్ గ్లాసు మైదా పిండి తీసుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఇక్కడ చూపించమ్మా. చూసారు కదా, జల్లించుకోవాలి ముందుగాను. జల్లించుకొని పక్కన పెట్టుకొని ఉంచుకుందాం. ఇప్పుడు దానికి మనం వాటర్ వేయాలి కదా, ఆ వాటర్ మరిగించడానికి ఏం కావాలో చూపిస్తాను. ఈ గ్లాస్తో వరిపిండి తీసుకున్నాం కదా, గ్లాసున్నర వాటర్ వేస్తున్నామండి. చూసారు కదా వాటర్, ఇదిగో నేను ఆల్రెడీ వేసుకున్నాను. ఇందులో ఏమేయాలో చెప్తాను. కొద్దిగా పసుపు వేసుకుందాం, పావు టీ స్పూన్, సరేనా. నెక్స్ట్ కారం, మీరు ఎంత తింటారో చూసుకొని వేసుకోండి. నేను రెండు స్పూన్లు వేస్తున్నానండి. తర్వాత సాల్ట్, మనం వాటర్ వేసిన దానికి ఎంత సాల్ట్ పడుతుందో అంత వేసుకోవాలి. నేను నాకు అర టీ స్పూన్ పట్టింది, సరేనా. ఇప్పుడు ఇది వేడి చేసుకుందాం. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని చూపిస్తాను రండి. వెలిగించి ఇలా పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ వేస్తాను నేను, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మరగనిద్దాం వాటర్, మరిగిన తర్వాత చూపిస్తా.
ముందుగా శనగపప్పు నానబెట్టుకొని, నానిన తర్వాత ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. తడి లేకుండా కొద్దిగా అలాగా ఒక పది నిమిషాలు ఆరబెడితే తడంతా ఆరిపోతుంది.
సరే,
చూసారు కదా, మనకి వాటర్ మరిగిందండి. ఇప్పుడు ఇందులో పిండి కొద్ది కొద్దిగా అలా వేస్తూ కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా ఉక్కించడం వల్ల ఏంటంటే లోపల గుళ్ళు వస్తుంది, మనకి క్రిస్పీగా ఉంటుందండి చేగోడి. సింపుల్గా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి.
మనం ఎక్కువ చేసుకోవాలన్నా ఎక్కువ సేమ్ ఇలాగే ఈ క్వాంటిటీ చెప్పాను కదా, ఎక్స్ట్రా వేసుకుంటే ఎక్స్ట్రా చేసుకోవచ్చు. కాసేపు అలా కలిపేసి మూత పెట్టేసి కొద్దిసేపు అలా మూత పెట్టించేస్తే పిండి బాగా మగ్గుతుందండి. చూసారు కదా, ఒక ఐదు పది నిమిషాలు అనమాట. అలా వదిలేస్తే పిండి మగ్గుతుంది. తర్వాత ఇలాగా ఒక పళ్ళెంలో తీసేసుకొని చూసారు కదా వీడియోలో చూపించినట్టు కొద్దిగా వేడిగానే ఉంటుందండి. కొద్దిగా వాటర్ చేయికి వాటర్ తడి చేసుకుని ఇలాగా అంత దగ్గరికి ముద్దలా తయారు చేసుకోవాలి. చూసారా, ఇలా ముద్దలా వచ్చింది కదా. ఇప్పుడు మనం చేగోడికి ఎంతెంత ముద్దలు ఉండలు చేసుకోవాలో చేసుకోవాలి. నేను ఇగో ఇలా చేసుకున్నానండి. పెద్ద చేగోడీలు కదా, ముద్ద పెద్దగా తీసుకున్నాను. ఒక్కొక్క బాల్తో ఒక్కొక్క చేగోడీ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇలాంటి చెక్క పీట ఉంటే దాని మీద వేసుకొని ఇలాగ చేసుకోవాలండి. పొడవుగా అలా పాము వేసుకొని దానికి పప్పు మనం శనగపప్పు నానబెట్టుకున్నాం కదా, అది కొద్ది కొద్దిగా సైడ్కి వేస్తూ అలాగ మొత్తం చేత్తో రోల్ చేస్తే చక్కగా ఇలా తయారవుతుందండి. చూసారా మన శనగపప్పు చేగొడి ఎంత బాగా రెడీ అయిందో. బయట కొన్న వాటిలాగే ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసుకోండి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. పిండి ఒట్టు బాగా ఉక్కాలండి, ఉక్కితేనే మనకు చక్క చేగొడి బాగా వస్తుంది. చూసారు కదా, సింపుల్గా పూర్తిగా వరిపిండి అయినా చేసుకోవచ్చు. కొద్దిగా పైన సాఫ్ట్గా ఉంటుందనేసి నేను మైదా పిండి వేసాను. చూసారు కదా, అంతే ఫ్రెండ్స్. చూడండి, అన్నీ ఇలా రెడీ చేసుకొని ఉంచుకుని ఆయిల్ పెట్టుకోవాలండి. పెట్టుకొని ముందుగా డీప్ ఫ్రై బాగా మరగనివ్వాలండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఇలా వేసుకోండి. వేసిన ఐదు నిమిషాలకి అలాగా పైకి తేలుతాయండి. తేలినప్పుడు కలుపుకొని అప్పుడు మీడియంలో పెట్టుకోండి. చక్కగా వేగిపోద్దండి, లోపల వరకు చక్కగా వేగి క్రిస్పీగా తయారవుతాయి చేగోడీలు. అంతే ఫ్రెండ్స్, అవి ఎన్ని పడతాయో అన్నీ వేసుకోండి నూనెలోని. చూసారా, ఇలా తేలాయా. ఇప్పుడు మీడియంలో పెట్టుకోవాలి. మీడియంలో పెట్టి అలాగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. చక్కగా మొత్తం అంతా ఫ్రై అవుద్ది, లోపల గుల్లగా క్రిస్పీగా తయారవుతాయండి. చూసారా, మొత్తం మనకి ఆయిల్ తలిగి బుడగలన్నీ తగ్గాయి. ఇప్పుడు మనకి చేగోడి రెడీ అయిపోయినట్టేని తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. అన్నీ ఇలాగే వేపుకోవాలన్నమాట. అంతే ఫ్రెండ్స్, ఎంత ఈజీ అయిపోయాయి కదా. చూసారా ఎంత కలర్ఫుల్గా బాగున్నాయి. ఇంకా మీకు కలర్ కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, మన చేగోడీలు రెడీ అయిపోయి, ఎమ్మి ఎమ్మి చేగోడీలు రెడీ అయిపోయాయి. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ ఫుల్గా మీరు చూసేయండి. చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. ఈ సంక్రాంతికి నాలుగో రెసిపీ తప్పనిసరిగా మీరు చేస్తారని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. బాయ్.
ఎంత బాగున్నాయి చూసారు, చాలా బాగా వచ్చాయండి. ఎమ్మీ ఎమ్మీగా కనిపిస్తున్నాయి కదా. తప్పనిసరిగా మీరు కూడా చేసుకుంటారని వీడియో షేర్ చేస్తాను. మంచి వీడియోతో మళ్ళీ వస్తా. Thank you for watching. Bye bye.
ఎంత క్రిస్పీగా వచ్చాయో, గుల్లగా చక్కగా వచ్చాయి. ఇలాగే మీరు చేసుకోండి.